లైవ్లో ఉన్న కామెంట్స్ చేసేయండి. లైవ్ చూసేవాళ్ళు అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఒక హాఫ్ అన్ అవర్ లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చేసేయండి, కామెంట్స్ చేసేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు మాట్లాడేద్దాం సరదాగా. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరి పనులు అయితే అయిపోయినాయా? లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరూ సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళకి కామెంట్స్ అయితే చేసేయండి. ఓయ్ ఆపుతావా నీ సౌండ్? లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో వచ్చేసిన వాళ్ళు కామెంట్స్ అయితే చేసేయండి. అందరు లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చేసేయండి అండి, అందరూ సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ అయితే చేసేసేయండి. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఓయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. లైవ్లోకి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైక్ చేసేయండి, ఇక్కడికి వచ్చేసేయండి, అందరూ సరదాగా మాట్లాడదాం. లైవ్ చూసే వాళ్ళైతే కామెంట్స్ అయితే చేసేయండి. మీ లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, సరదాగా చూద్దాం లైవ్ ఎక్కడ దాకా వెళ్తుందో. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా అయితే మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న కామెంట్స్ అయితే చేసేయండి, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చి సరదాగా మాట్లాడదాం. కామెంట్స్ చేసేయండి లైవ్లోకి వచ్చిన వాళ్ళు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్ చూసే వాళ్ళు కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్స్ చేసేయండి, మాట్లాడేద్దాం. లైక్ చేసేయండి. అందరి వర్క్స్ అయితే అయిపోయినాయా? ఏం చేస్తున్నారు అందరూ? లైవ్లోకి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్. నేను లైవ్ చేసి ఒక టూ డేస్ అయింది, అందుకే లైవ్లోకి వచ్చేసా. మీరు కూడా లైవ్లోకి వచ్చేసేయండి.
లైవ్ చూసే వాళ్ళు కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్స్ చేసేయండి, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చేసేయండి అందరూ, కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు దూల వెళ్ళవే దూల వెళ్ళ. Thank you Bunny తమ్ముడు, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు బన్నీ తమ్ముడు? లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరు సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చి కామెంట్స్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చేసేయండి అందరూ. పైనక్క మీరు ఎలా ఉన్నారు? బాగున్నాను తమ్ముడు. ఏమి చేయడం లేదక్క. ఓకే తమ్ముడు, టిఫిన్ అయిపోయిందా? లైవ్లో షేర్ చేసేయండి, లైక్ చేసేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేసేయండి లైవ్ చూసేవాళ్ళు. తిన్నాను తమ్ముడు, ఇప్పుడే తిన్నా. నేను కూడా టిఫిన్ చేసాను. నా పని ఇప్పుడు అయిందనమాట. మాకు ఏంటో టూ డేస్ నుంచి వాటర్ రావట్లా. ఇక్కడ అందరికీ వాటర్ ప్రాబ్లం, చాలా వాటర్ ప్రాబ్లంలో ఉంది. ఇంకా ట్యాంకీ వస్తే వాటర్ పట్టానమాట. పని అయితే ఇప్పుడు అయింది. సిరి లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరూ సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న కామెంట్స్ అయితే చేసేయండి. మా అమ్మాయి ఇప్పుడు డాపైకి వెళ్ళంట, వెళ్ళిపోతుంది పాపం. సిరి.
కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ చేసేయండి, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసేయండి, కామెంట్స్ అయితే చేసేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ చేసేయండి, లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్స్ చేయండి, సరదాగా తెలుసుకుందాం. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరి పనులు అయితే అయిపోయినాయా? కామెంట్స్ చేసేయండి, లైక్ చేసేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఉన్న చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ అయితే చేసేయండి, మాట్లాడేద్దాం. లైవ్ చూసే వాళ్ళు అవి నీకు రావులే, పీక్కో. నువ్వు తీ తీ తీద్దాం అనుకున్నా రావు. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరూ సరదాగా మాట్లాడేద్దాం. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? లైవ్ చూసి హాలిడేస్ అయిపోయింది, లైవ్లోకి వచ్చేసాను. మీరు కూడా లైవ్లోకి వచ్చేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేసేయండి, కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. సిరి పడతారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ అయితే కామెంట్స్ చేసేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఉన్న చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చేసేయండి, అందరూ మాట్లాడేద్దాం. ఓయ్.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా లైవ్లోకి వచ్చేసేయండి, అందరూ మాట్లాడేద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ అయితే చేసేయండి. తమ్ముడు ఉన్నావా వెళ్ళిపోయావా? బన్నీ తమ్ముడు ఎక్కడి నుంచి చూస్తున్నావు లైవ్? కామెంట్ చేసే. లైవ్లోకి వచ్చేసేయండి అండి, అందరూ సరదాగా అయితే మాట్లాడేద్దాం. ఒక ట్వెల్వ్ దాకా లైవ్ చేస్తా, లైవ్లోకి అయితే వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా అయితే మాట్లాడేద్దాం. ట్వెల్వ్ దాకా నేను లైవ్ చేస్తాను అనమాట. లైవ్లోకి వచ్చేసేయండి ప్రతి ఒక్కరు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు అయితే కామెంట్స్ అయితే చేసేయండి, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్ అందరూ. లైవ్ చూసే ప్రతి ఒక్కరు కామెంట్స్ చేసేయండి. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, అందరూ సరదాగా అయితే మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చేసేయండి అందరూ. లైవ్ చూసే వాళ్ళు కామెంట్స్ చేసేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్స్ చేసేయండి, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లో కామెంట్స్ చేసేయండి, మాట్లాడేద్దాం సరదాగా. సిరి లైవ్లోకి వచ్చేసేయండి, అందరూ మాట్లాడేద్దాం. లైవ్ చూసే వాళ్ళు కామెంట్స్ చేసేయండి, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక ట్వెల్వ్ దాకా లైవ్ చేస్తా, లైవ్లోకి అయితే వచ్చేసేయండి. నేను మెట్లు అక్కడ అక్కలేదు, అక్కడ అడ్డు పెట్టేశాడు డాడీ. సిరి లైవ్లోకి వచ్చేసేయండి, సరదాగా మాట్లాడేద్దాం.